హృదయంలో కోరికను పెట్టుకున్నాం, అది నెరవేర్చాలని కోరుకుంటున్నాం. దేవుడు తప్పక నెరవేర్చే దేవుడు. అయితే ఆయన మాట వినువారికి అద్భుతం చేస్తాడు దేవుడు. అబ్రహాము ఆ యొక్క కట్టెలపై పడుకోబెట్టి ఇస్సాకుని కత్తి పైకి ఎత్తేసాడు. అబ్రామా అబ్రామా అనగానే హా ప్రభువా హా అని ఆగిపోయాడు. అంటే కత్తితో నరకడం అంటే మన అందరం నరికిన వాళ్ళు ఉంటారు ఇక్కడ కదా. నేను నరికాను. ఏదన్నా చెట్టు కొమ్మ నరకడానికి ఎలాగ ఎత్తినప్పుడు వెంటనే జమ్ అని వేస్తాం కదా, ఆ ఊపు ఎలా ఉంటుంది? కత్తి దూసిన తర్వాత వెంటనే వేసేస్తాం అనమాట. ఆ క్షణకాలంలో దూసిన తర్వాత అబ్రహాము వేసేసే సమయంలో ప్రభు పిలిచాడు, అబ్రామా అనగానే ఆ సమయంలో కూడా, అంత క్షణకాలంలో కూడా, అంత సెకండ్లో కూడా దేవుని మాట వినగలిగే లక్షణం అబ్రహాంకు ఉంది. ఒకవేళ అబ్రామా అబ్రామా అంటే విందాంలే అనుకొని ముందుకేసుంటే ఏం జరుగును? ఘోరం జరిగిపోదును. అలాంటి ఇలాంటి ఘోరం కాదు, అక్కడ తన కుమారుని తన చేతులతో తానే నరికేద్దును కదా. ఆ క్షణంలో అబ్రహాము మాట్లాడగానే వినగలిగాడు. వినగలిగాడు కాబట్టే అక్కడ అద్భుతం జరిగింది. తన కుమారుని మళ్ళా ఇంటికి తెచ్చేసుకున్నాడు. ఆ సమయంలో అబ్రహాము అబ్రామా అబ్రామా అన్న ప్రభు మాట్లాడుతున్న మాట వినకపోయినట్లయితే అద్భుతం జరగకపోదును. దేవుడు నీతో మాట్లాడుచున్నాడు నా ప్రియ సహోదరి. నువ్వు వినే లక్షణం అంటే అబ్రహాములాగా అద్భుతాన్ని చూస్తావు. జరగాలి అని కోరుకుంటున్నావు కదా, వినే లక్షణం నీకు ఈరోజు ఉన్నట్లయితే అబ్రహాం ఏ రీతిగా అయితే అద్భుతాన్ని మరలా తన చేత్తో తీసుకుపోయాడో, ఈరోజు ఇక్కడి నుంచి నువ్వు అద్భుతాన్ని తీసుకుపోబోతున్నావు.